హలో అండి, అందరికీ నమస్కారం. ఎప్పుడూ ఒకేలాంటి రైస్ కాకుండా ఇలా ఒకసారి తయారు చేసుకొని తినండి. సింపుల్ రెసిపీ అండి. ఒక స్పూను ఆయిల్, 2 స్పూన్ల వేరుశనగ గుండ్లు, 2 స్పూన్ల ఉల్లిపాయ ముక్కలు, 2 స్పూన్ల క్యారెట్ ముక్కలు, 2 స్పూన్ల బఠానీలు, కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు, బాగా పండిన టమాటోను సన్నగా తరిగి వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని దగ్గరికి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. స్పైసీగా తయారు చేయలేదండి, మసాలాలు అవేమీ వేయలేదు. ఇలా సింపుల్గా తయారు చేశాను. ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉంది. పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. ఒకరికి తయారు చేస్తాను. ఎప్పుడన్నా రైస్ కర్రీతో తినాలనిపించినప్పుడు ఇలా తయారు చేసుకొని తినండి. ఎంతో టేస్టీగా ఉంది, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంది. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. రైస్ వేసి మొత్తం కలిసేంత వరకు కలుపుకొని ఒక నిమిషం మూత వేసి ఉంచి తర్వాత సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉంటుందండి. హెల్తీ ఫుడ్ అని చెప్పవచ్చు. ఇందులో వేరుశనగ గుండ్లు, బఠానీలు, క్యారెట్, టమాటో వేసాం కదా, చాలా హెల్తీగా ఉంది. చూడండి ఎంత సింపుల్గా ఉందంటే అంత సింపుల్గా ఉంది. ఎప్పుడు ఒకేలాగా మసాలాలు అవి వేసి చేసుకోకుండా ఇలా సింపుల్గా చేసుకొని తినండి. అప్పుడప్పుడు ఎంతో హెల్తీగా ఉంటాం. చూడండి ఎంత బాగా వచ్చిందో. మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోగలమండి. అప్పుడప్పుడు ఇలా తయారు చేసుకుని తినండి, ఆరోగ్యంగా ఉండండి.